Hi friends, welcome to Raju Creatives the life. Friends చూడండి, ఈ మీరు చూస్తున్న ఈ బిల్డింగు బ్రిటిష్ వాళ్ళ టైంలో, అంటే చాలా ఓల్డ్, బ్రిటిష్ వాళ్ళ టైంలో. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రిటిష్ వాళ్ళ టైంలో పంతొమ్మిది వందల ఇరవై ఆ టైంలో ఇది నంద్యాలలో ఒంగోలు జాతి పశువుల కోసం, సెమన్ కలెక్షన్ కోసం, వాటి గురించినటువంటి పరిశోధన కోసం నిర్మించినటువంటి బ్రిటిష్ వాళ్ళ హయాంలో నిర్మించినటువంటి పాత బిల్డింగ్ ఇది. చూడండి ఎలా ఉందో. సో ఆల్మోస్ట్ అంటే చుట్టూ గడ్డి పెరిగింది. సో చాలా అంటే అప్పట్లోనే అంటే చాలా పెద్ద ఇది కన్స్ట్రక్షన్ అంటే బిల్డింగ్ అనుకోవాలి. చాలా ఓల్డ్, నంద్యాలలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా నంద్యాలలో బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పశు ఒంగోలు జాతి పశు పరిశోధన కేంద్రం యొక్క బిల్డింగ్ మీరు చూస్తున్నారు. ఇక్కడే అప్పుడు ఈ యొక్క ఒంగోలు జాతి ఆవులు ఏవైతే ఉన్నాయో, ఎద్దులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి ఈ పరిశోధనలు అవన్నీ వాటికి వేదికగా అందించినటువంటి ఒకనాటి భవనం ఇది. చూడండి ఫ్రెండ్స్. సో శిథిలమైనటువంటి పరిస్థితిలో ఉంది. సో అప్పట్లోనే మంచి ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ వారు చేశారు వీటి కోసం.
సో చూశారు కదా, ఆనాటి బ్రిటిష్ కాలం నాటి ఒంగోలు జాతి ఎద్దుల వీర్య సేకరణ కేంద్రం ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives the life. Jai Hind.